పదిహేనేళ్ల తర్వాత వికారాబాద్ జిల్లా తాండూరు గౌతమి మోడల్ హై స్కూల్లో నిర్వహిస్తున్న క్రీడలను విద్యార్థులు ఉత్సాహంగా, ఉల్లాసభరితంగా మొదటి రోజు ప్రారంభోత్సవ క్రీడలను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. వివిధ పాఠశాలల్లోని విద్యార్థులు పలు క్రీడల్లో ఎమ్మెల్యే బియంఆర్ కప్లో తమ సత్తాను చాటేందుకు రెండు వేల మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
పాలు పంచుకోవడం జరుగుతుంది.
వందన స్వీకారం అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కాగడ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ విద్యార్థుల నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఇలాంటి క్రీడలను నిర్వహించడం జరిగిందని, ఈ క్రీడల్లో విద్యార్థులు తమ సత్తాను చాటి జాతీయ స్థాయిలో రాణించాలని ఎమ్మెల్యే తన ఆశాభావాన్ని వ్యక్తపరిచారు.
ఈ కార్యక్రమం నిర్వర్తించిన దాంట్లో ఈ కార్యక్రమం నిర్వర్తించిన దాంట్లో మొట్టమొదటి ప్రధానమైనటువంటి కృషి వాళ్ళదే ఉన్నది. ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి
పలువురు నాయకుల విజ్ఞప్తి మేరకు తాండూరు పరిసరాలలో పది ఎకరాల స్థలంలో స్టేడియం ఏర్పాటుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఇంత చక్కగా అతి తక్కువ సమయంలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి మన
అనంతరం టాస్ వేసి క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Swapna Parimal, market committee chairman Balreddy, D C C B vice chairman Ravigoud, వివిధ మండలాల విద్యాశాఖ అధికారులు, పిఎసిఎస్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు, Gautami model school principal Mahipal Reddy, వివిధ పాఠశాలల ఫిజికల్ డైరెక్టర్లు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
గణేశాయ నమః.
ధీనామభిత్రయవతు. గణేశాయ నమః.
ప్రణమ్య శిరసా
సరస్వత్యై నమః.
शुभ्राजोत्स्ना पुलकित।
తాండూర్ విద్యార్థులు ఈ నాలుగు రోజుల ప్రోగ్రాంకి ఎంతో శ్రమించి నెల రోజుల పాటు ప్రాక్టీస్ చేస్తూ ఈ యొక్క టోర్నమెంట్ లో పాలు పంచుకోవడం జరుగుతుంది. శ్రీ తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి గారి అన్న గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ ఎంతో గ్రాండ్ గా నిర్వహించుకోవడం ఇక్కడ ఎంతో పండుగ వాతావరణం నెలకొనని చెప్పుకోవచ్చు. Next followed by Akshara concept school Tandur. రెండు నుంచి మూడు వేల మంది విద్యార్థులు ఈ టోర్నమెంట్ లో పాల్గొనడం జరుగుతుంది. It's a great occasion. ఈ యొక్క క్రెడిట్ అంతా కూడా ఇక్కడ అందరినీ గ్యాదర్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పిలిచినందుకు చాలా thank you. ఈ యొక్క టోర్నమెంట్ కి ఏం సంశయించకుండా నాలుగు రోజుల ప్రోగ్రామ్ ని సరే నిర్వహించుకోండి అని చేయడం జరుగుతుంది. అదే విధంగా Saint Mary's, okay, Saint Mary's high school Tandur.
స్థానికంగా ఉన్నటువంటి correspondent Shri Mahipal Reddy sir, private school association president Ravi sir, అన్ని స్కూళ్ళలో నిర్వహించుకోవడం జరుగుతుంది. దాదాపు ప్రతి ఈవెంట్ లో యాభై టీంలు ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. Next G H S number two Telugu medium. Next followed by Government Boys High School Tandur, Government Girls High School Tandur. Very very good. Once again we are thankful to our H Ms, principals, teachers for making this program a grand success. Vice Chairperson Shri Ravi Goud అన్నగారు, అదే విధంగా పేరు పేరున అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాము. Government High School G J C Telugu and English medium Tandur. Next followed by Government High School number one Tandur. Next followed by Government High School number, very good children. Next Z P H S Dameracherla, Z P H S Damerchet. Next ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా పర్సన్స్ కు లెఫ్ట్ సైడ్ లో మీకు సీట్లు కేటాయించడం జరిగింది. Very good children. ఈ యొక్క ఫోర్ డేస్ టోర్నమెంట్ కి విచ్చేసినటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు, పార్టిసిపెంట్, స్పోర్ట్స్ పర్సన్స్, వివిధ ప్లేసెస్ నుండి వచ్చిన శ్రేయోభిలాషులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇదంతా కేవలం మన very good children. They are coming with their banner and flag. ఇక్కడ State High School Tandur Gautapur, Maruti High School correspondent Shri Jagan Patel. Next Parishad High School Agganur. ఈ సభ అవుతుంది. Z P H S Agganur. Very good children, very discipline. మీ యొక్క స్పోర్ట్స్ యూనిఫామ్ అంతా కూడా చాలా బాగా ఉన్నది. Next Shivam Grammar High School Tandur, Shivam Grammar High School. అన్ని అన్ని ఈవెంట్స్ లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ అన్ని టీమ్స్లలో కూడా దాదాపు యాభై టీంలు ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ ఫోర్ డేస్ గా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి front line front line High School Tandur, very good children. Next followed by Z P H S Boys Yalal. This is the hosting team Mandal G H M Shri Sudhakar sir's team. Disciplined uniform of sports, Krishnaveni concept.
Tandur constituency నుండి మారుమూల ప్రాంతాల నుండి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ మరి ఒకసారి ఎమ్మెల్యే సార్ తరఫున సుస్వాగతం పలుకుతూ అందరూ కూడా ఈ యొక్క ఓపెనింగ్ సెరమనీలో పాల్గొ పంచుకోవడం జరుగుతుంది. Followed by Zilla Parishad High School. Next, very good children, Z P H S Kandanelli. Next Z P H S Chengol. Chengol విద్యార్థులకి వచ్చినారు. Very good children. Next followed by Z P H S Pagidyal Peddemul, స్థానికంగా ఉన్నటువంటి mandal head quarter school Peddemul boys high school. We feel very happy sir. M L A గారికి వందన స్వీకారం ఓపెనింగ్ సెరమనీ రోజున నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా happy. Tandur. Next followed by Zilla Parishad High School Peddemul. Next lastly, last but least, the hosting team Model School, Gautami Model School hosting team. Very good children, make a big clap. Principal M L A గారి ద్వారా వందన స్వీకారం తీసుకోవడం జరుగుతుంది. Next program torch light. I request P D Anantaya sir. Next torch. Nice to see you. This is the opening ceremony. ఈ యొక్క టోర్నమెంట్ అన్న, thank you అన్న. And I request M L A sir, P H S Praneeth ఎమ్మెల్యేకు అందరూ అధికారులు అనధికారులు అందరూ కూడా flag hoisting program. Thank you sir, thank you sir. Flag hoisting program is coming under the process. Chandu Yadav Gautami Model School Kho Kho national participant. ఈ యొక్క నాలుగు రోజుల జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి అన్న గారి చేతుల మీద నిర్వహించుకోవడం జరుగుతుంది. Make big clap. Thank you అన్న, thank you madam. And I request, right, thank you sir. We request you on to the stage. గెస్ట్లందరూ.
I declare the M L A B M R Cup twenty twenty-five Games Meet open.
It's a wonderful moment. Balloons and pigeons. Today chief guest Tandur శాసనసభ్యులు శ్రీ బయ్యని బిఎన్ మనోహర్ రెడ్డి అన్నగారు.
తెలంగాణలో ఈ రోజు మన తాండూరు నుంచే స్టార్ట్ చేద్దాం. మీ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసే బాధ్యత తప్పకుండా ఈనాటి ఈ స్పోర్ట్స్ ని కండక్ట్ చేసుకుంటూ, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి గవర్నమెంట్ స్కూల్ నుంచి తెలంగాణ స్టేట్ వరకు ఈసారి నిర్వర్తించడం జరిగింది. దాంట్లో ఎంతో మంది నైపుణ్యంలో ఇప్పుడే ఒక పాప చెప్పేది కింద నేను స్టేట్ లో పార్టిసిపేట్ అయిందని చెప్పి, బషీరాబాద్ మండలంలో మంతటిలో సురేష్ అనే మన కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి లీడర్ వాళ్ళ కూతురు కూడా స్టేట్ లో సెకండ్ ప్రైజ్ తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడే మా చైర్పర్సన్ గారు చెప్పారు, తాండూరు ఆడబిడ్డ సంతోషి నలభై ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఈ రోజు అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనబరిచినటువంటి మన సోదరి, తప్పకుండా వారిని అందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అదే కాకుండా చెన్నారంలో నాకు తెలుసు పవన్ అనే అమ్మాయి, కృష్ణారెడ్డి బిడ్డ, ఆమె కూడా అథ్లెటిక్స్ లో రన్నింగ్ ఫస్ట్ ప్రైజ్ తీసుకొని ఆమె కూడా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఈ రోజు ఉన్నది. ఖచ్చితంగా స్పోర్ట్స్ అంటేనే కనుమరు కనుమరుగైనటువంటి ఈ రోజుల్లో చదువుతో పాటు ఖచ్చితంగా స్పోర్ట్స్ కూడా ప్రియారిటీ వచ్చినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ కావాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉంది. దానికి ఏమైనా కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా మీకు అందరూ కూడా ఆ మౌలిక సదుపాయాలు ఇచ్చే బాధ్యత నేను తీసుకొని.
మీడియా దగ్గర ఉండకుంటే ఎట్లా అన్న? మీడియా దగ్గర ఉండాలి కదా. అవో అదే అంటున్నా.
అవుట్ చేయనియరు ఇక. అవుట్ కాడు వీడు.